మోదీ గారి ప్రభుత్వము పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు మంచిర్యాల పట్టణంలో వ్యాపారస్తులందరినీ కూడా కలిసి గత పదకొండు సంవత్సరాల నుంచి అంత్యోదయాన్ని సిద్ధాంతంగా పెట్టుకొని అన్ని వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు, రైతులకు, మహిళలకు, వ్యాపారస్తులకు, యువకులకు, ఇట్లా అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందిస్తూ, ఇంకోవైపు అభివృద్ధి, జాతీయ రహదారులు, ఎయిర్పోర్ట్లు, కొత్త రైల్వే స్టేషన్. ఈరోజు మన మంచిర్యాల రైల్వే స్టేషన్ ని ముప్పై కోట్ల రూపాయలతోటి అమృత్ భారత్ పథకంలో దాన్ని ఆధునీకరణ చేస్తున్నారు. త్వరలోనే నూతన రైల్వే స్టేషన్ శంకుస్థాపన ఉంది. ఇవాళ మంచిర్యాల నుంచి ఎటువైపు చూసినా జాతీయ రహదారులు, ఇట్లా అన్ని వర్గాల కొరకు పనిచేస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. మన మంచిర్యాల పట్టణంలో కార్పొరేషన్ లో ఇప్పుడున్న సమస్యలు, ఇక్కడ మనకు కావాల్సిన డ్రైనేజ్ వ్యవస్థ, అంటే మంచిర్యాల పట్టణాన్ని ఒక స్మార్ట్ సిటీగా తయారు చేస్తే దీనికి కావాల్సిన ఏవైతే నిధులు ఉన్నాయో అవి కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి రెడీ ఉన్నది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, అండర్ గ్రౌండ్ ఏదైతే వైర్లు కావచ్చు, ఎలక్ట్రికల్ వైరింగ్ సిస్టమ్ కావచ్చు, వీటన్నిటికి కూడా ఒకవేళ ఇక్కడ మన మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ నుంచి దీనికి ఒక డిపిఆర్ ప్రపోజల్ తయారు చేసిస్తే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కరీంనగర్, సంగారెడ్డి ఇటువంటి ప్రాంతాలకు అన్నిటికి కూడా అందజేయడం జరిగింది. రేపు మన మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ లో కూడా అభివృద్ధి చెందడానికి, దీన్ని ఒక స్మార్ట్ సిటీగా తయారు చేయడానికి మేము భారతీయ జనతా పార్టీ తరఫున మా వంతు కృషి చేయడానికి రెడీగా ఉన్నాము. దీనికి కావాల్సిన ప్రపోజల్స్ ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు, కలెక్టర్ ద్వారా దానికి సంబంధించిన మంత్రిత్వ శాఖకు పంపితే ఇంకా ఎక్కువ నిధులు తీసుకొచ్చి రేపు మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ కూడా అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వ నిధులు తీసుకొచ్చి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో డెవలప్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పరిపాలన పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ రోజు మంచిర్యాల పట్టణం లోపల ప్రతి ఇంటింటికి వెళ్లి వారు సాధించినటువంటి విజయాలన్నింటినీ కూడా మరి పాంప్లెంట్ లోపల పాంప్లెంట్ రూపం లోపల వాళ్ళందరికీ అందజేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు సాధారణ సాధారణ ప్రజల కోసం, ఈ దేశ ప్రజల కోసము అనేకమైనటువంటి పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆహార భద్రత పథకం కావచ్చు, ఆరోగ్య బీమా పథకం కావచ్చు, అందరికీ మంచినీళ్ళు అందించేటువంటి పథకం కావచ్చు, గ్రామీణ ప్రాంత ప్రజలకు ఏదైతే రైతు భరోసా పథకం కావచ్చు, ఏదైతే ప్రధానమంత్రి యొక్క ఆరు నెలకు సంవత్సరానికి ఆరు వేల రూపాయల రైతులకు ఇచ్చేటువంటి పథకం కావచ్చు, అదేవిధంగా రైతులకు వ్యవసాయాలకు సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ ఏదైతే యూరియా, డిఏపి మీద అనేక పెద్ద ఎత్తున సబ్సిడీ ఇచ్చి గ్రామీణ ప్రాంత రైతులతో పాటు పట్టణ ప్రాంత రైతులను ప్రజలను కూడా అభివృద్ధి చెందడానికి జాతీయ రహదారులతో పాటు అనేక విధమైనటువంటి అమృత పథకం ద్వారా కావచ్చు, అనేక అనేకమైనటువంటి పథకాలు పెట్టి పట్టణ ప్రాంత ప్రజలను ప్రతి ఒక్కరి అభివృద్ధి కోసం నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. కాబట్టి పదకొండు సంవత్సరాలుగా ఆయన సాధించినటువంటి విజయాలన్నింటినీ ఇంటింటికి పాంప్లెంట్ రూపం లోపల ఈ రోజు అందజేయడం జరిగింది. భారత్.